కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం కోటనందూరు మండలానికి చెందిన గత మూడు నెలలుగా వైసీపీ పార్టీని వీడి టీడీపీలో చేరాడు. ఈయనతో పాటు వెలగా వెంకటకృష్ణారావు సహచరులు పార్టీలో యనమల రామకృష్ణుడు, యనమల దివ్య, యనమల రాజేష్, దాడి వీరభద్రరావు, చింతకాయల అయ్యన్న పాత్రుడు సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. అప్పటి నుండి ఇప్పటి వరకు పార్టీలో నిరంతరం కష్టపడుతూ ఎంతో మందిని పార్టీకి చేరువ చేశాడు. తేటగుంట పార్టీ కార్యాలయంలో ముస్లిం సోదరులను అరవై మందిని యనమల రామకృష్ణుడు, యనమల రాజేష్, యనమల దివ్య సమక్షంలో పార్టీలో చేర్చారు. షేక్ మీరాబాయ్ సేవలను గుర్తించి యనమల రామకృష్ణుడు సాల్వా కప్పి సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో తుని ముస్లిం సోదరులు షేక్ బాబ్జీ, కోటనందూరు మండలం పాతకొట్నం గ్రామానికి చెందిన షేక్ నవాబ్ జానీ, షేక్ బాబ్జీ, తుని ముస్లిం సోదరులు కోటనందూరు మాజీ ఎంపీపీ దంతులూరు చిరంజీవిరాజు, పడాల సత్యనారాయణ, ఏనుగుబల్లి ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు అలాగే మాజీ స్పీకరు అయినటువంటి శ్రీ శ్రీ యనమల రామకృష్ణ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, తుని నియోజకవర్గ మరియు కోటనందూరు తొండంగి మండల ముస్లిం ప్రజలందరూ కూడా ఈ రోజు ఏకధాటిగా తెలుగుదేశం ప్రభుత్వానికి మద్దతిస్తూ రామకృష్ణ గారు ఆయన యొక్క గెస్ట్ హౌస్ లో ముస్లిం సోదరులు సుమారు మూడు మండలాల సోదరులు నూట ఇరవై మంది రావడం జరిగింది. ఈ రోజు దివ్యమ్మ గారికి మద్దతు ఇస్తున్నామని ఏకగ్రీవ ఏకగ్రీవంగా తెలియచేయడం జరిగింది. కావున మూడు మండలాల ప్రజలు ముస్లిం సోదరులు ఖచ్చితంగా సైకిల్ గుర్తుపై ఓటు వేసి దివ్యమ్మ గారిని అఖండ మెజార్టీతో గెలిపిస్తామని ఈ సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే తుని తుని నుండి మా సోదరులు బాబ్జీబాయ్, అలాగే కోటనందూరు మండలం నుండి కొత్త కొత్తం పాత కొత్తం జానీబాయ్ మరియు నేను కోటనందూరు మీరాబాయ్ ఈరోజు ఈ యొక్క ఈ యొక్క సభకు ముఖ్య అతిథులుగా దీన్ని బాధ్యత తీసుకుని ఈ యొక్క మీటింగ్ ను ముందుకు తీసుకురావడం జరిగింది. కాబట్టి మేము మైనార్టీ సోదరులందరూ కూడా తెలియజే తెలియజేయడం ఏమనగా, మన సోదరులందరూ కూడా తెలుగుదేశం ప్రభుత్వానికి మద్దతు మద్దతు ఇస్తూ సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని కోరి ప్రార్థిస్తున్నాను. జై తెలుగుదేశం, జై జై యనమల, జై జై దివ్యమ్మ.